నుడా చైర్మన్ కేశవేణి గారు, అదేవిధంగా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు పెద్దలు అంతిరెడ్డి రాజిరెడ్డి గారు, అదేవిధంగా జావేద్ అక్రమ్ గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు దయాకర్ గారు, బీసీ సెల్ రాజనరేందర్ గౌడ్ గారు, టౌన్ మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు రేవతి గారు, అదేవిధంగా మాజీ మంత్రి బాల్కొండ శాసనసభ్యులు ప్రశాంత్ రెడ్డితో పాటు ఇవాళ రోజు ఈ జిల్లాలో ఓటమి తర్వాత సంవత్సరం కాలం పాటు జిల్లాకే రానోడు నేను జిల్లా టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షునిగా వచ్చినని మాట్లాడినటువంటి జీవన్ రెడ్డి, అదేవిధంగా మిగతా మాజీ శాసనసభ్యులు టీఆర్ఎస్ వాళ్ళందరూ కూడా ఒంటికాల పైన కాంగ్రెస్ పైన, ముఖ్యంగా ఈ జిల్లా వాస్తవ్యుడు మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ పైన మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి ఆరోపణలు, సవాళ్ళు విసిరినటువంటి పరిస్థితి. ఈ సవాళ్ళలో ప్రధానంగా హామీలు నెరవేరిస్తే నేను రాజీనామాకు సిద్ధమని చెప్పిండు ప్రశాంత్ రెడ్డి. దీనిపైన పత్రికా సోదరులకు విజ్ఞప్తి, దయచేసి అక్కడ దాకా చేరవేయింది ఏంటంటే హామీలపైన చర్చించుకోవడానికైతే ప్రశాంత్ రెడ్డి ఏ సమయం పెడతాడు, స్థలం ఎక్కడ నిర్ణయిస్తాడో, ఆయనకు నిజంగా దమ్ము ధైర్యం అవి ఉంటే ఆయనను చర్చా వేదికకు రమ్మని మేము అడుగుతున్నాం. కాలంలో మీ నాయకుడు కేసీఆర్ ఇచ్చినటువంటి హామీలు ఏ విధంగా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు, మా నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంవత్సరం కాలంలో ఇచ్చిన హామీలలో ఎన్ని పూర్తి చేయగలమనే విషయం పైన చర్చించడానికైతే ఎక్కడికైనా మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఏదో ఛానళ్ళలోనో పేపర్లలోనో ఉనికి కోసమో మాట్లాడితే కరెక్ట్ కాదనేది నేను ఈ సందర్భంగా ప్రశాంత్ రెడ్డికి హితవు పలుకుతున్నా. ఎందుకంటే హామీలు నెరవేర్చకపోతే నేను రాజీనామా చేస్తానని మా అధ్యక్షుడు అన్నాడు అనే మాట మీద నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు రాజీనామా చేస్తా అంటున్నావు. నిజానికైతే మీ నాయకుడు ఇచ్చిన హామీలు 10 సంవత్సరాలలో మీరు నెరవేర్చకపోవడంతో మొదలు నువ్వు రాజీనామా చేసినాక తర్వాత కదా మా నాయకుడు గురించి మాట్లాడాల్సిన అవసరం వచ్చేది. ఎందుకు 10 సంవత్సరాల కాలంలో ఇంటికో ఉద్యోగం, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు, 3 ఎకరాల భూమి, 12% రిజర్వేషన్, ఈ విధంగా లెక్కలేని హామీలు ఇచ్చి తుంగలో తొక్కినటువంటి వ్యక్తులు మీరు. అటువంటిది మేము 100 రోజులలో చేర్స్తామన్న 6 గ్యారంటీలలో సుమారు 70-80%, అందులో ప్రధానంగా మహాలక్ష్మి స్కీమ్లో ఫ్రీ బస్ అయితేనేమి, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అయితేనేమి, అదేవిధంగా 500 రూపాయల సిలిండర్ని అయితేనేమి మేము ఇప్పటికే అమల్లోకి తెచ్చి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరి మందులందరికీ కూడా బాసటగా నిలిచిన మాట నిజం కాదా అని ఈ సందర్భంగా ప్రశాంత్ రెడ్డిని నేరుగానే ప్రశ్నిస్తున్నా. అంతేకాకుండా రైతు రుణమాఫీ విషయంలో 31,000 కోట్ల రుణమాఫీ చేయడానికి సిద్ధంగా ఉన్న ఈ ప్రభుత్వం బ్యాంకుల ద్వారా మాకు వచ్చినటువంటి 18,000 పైచిలుకు కోట్ల రూపాయలను ఏకకాలంలో మాఫీ చేసి మిగతా 12,000 కోట్ల పైన ఉన్న రూపాయలకు ఫ్యామిలీ గ్రూపింగు, అదేవిధంగా 2 లక్షల పైన ఉన్నటువంటి 2 లక్షల పైన ఉన్నటువంటి ఖాతాదారులందరికీ కూడా మాఫీ చేయడానికి మా ప్రభుత్వం కానీ మా ముఖ్యమంత్రి కానీ సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని మాత్రమే మా నాయకుడు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడిన దాన్ని ప్రశాంత్ రెడ్డి ఇక్కడ తప్పుగా చిత్రీకరించే ఒక ప్రయత్నం చేసిండు. అంతేకాదు, యువకుల విషయానికి వస్తే నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి సంవత్సరం కాలంలో దాదాపు 50-60 వేల ఉద్యోగాలను మేము వచ్చిన వెంట వెంటనే రిక్రూట్మెంట్ చేస్తూ మరొక పక్క టీఎస్పిఎస్సిని ఒక ఆటబొమ్మగా మార్చుకొని అవహేళన చేస్తూ లక్షలాది మంది విద్యార్థుల యొక్క ఆర్థికంగా మానసికంగా కుంగిపోవడానికి కారణమైనటువంటి మీరు ఈరోజు మా పార్టీని, మా నాయకుడు మహేష్ కుమార్ గౌడ్ని గురించి మాట్లాడుతున్నారంటే అది మీరు బుద్ధి ఉండి మాట్లాడుతుర్రా, బుద్ధి లేక మాట్లాడుతుర్రా అనేది ఒక్కసారి ప్రశాంత్ రెడ్డి గారు, జీవన్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఆలోచించుకోమని నేను చెప్తున్నా. అంతేకాదు, ఇవాళ ఆరోగ్యశ్రీ విషయంలో 2 లక్షల రూపాయలు ఉన్నదాన్ని 5 లక్షల రూపాయలు చేస్తామన్న మేము దాన్ని 10 లక్షలకు మాట ఇవ్వకుండానే 10 లక్షలకు తీసుకుపోయినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉన్నదనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. మీరు చేసిన పాపాలు గత 3 సంవత్సరాలుగా, మేము రాకముందు 2 సంవత్సరాల నుండి ఆరోగ్యశ్రీ బిల్లులు పెండింగ్లో పెట్టిర్రు, ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించిన అమౌంట్ను పెండింగ్లో పెట్టిర్రు. అంతేకాకుండా సిఎంఆర్ఎఫ్ పేరుతో ఇచ్చినటువంటి అప్లికేషన్లన్నింటినీ కూడా ఒక్క దాదాపు 50-60 రూముల నిండా ఫైళ్ళు నింపి పెట్టిన మీరు ఈరోజు చిత్తశుద్ధితో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కష్టాల్లో ఉన్న ప్రజలను ఆదుకోవాలని సుమారు 95% ఇప్పటికే మీరిచ్చినాయి. అదేవిధంగా మేమిస్తున్నటువంటి సిఎంఆర్ఎఫ్ అమౌంట్ కూడా ఇప్పటికే గ్రామాలలో ఇస్తుంటే నీ కళ్ళు కనిపిస్తలేవని నేను ప్రశాంత్ రెడ్డిని నేరుగానే మాట్లాడుతున్నా. రైతులకు సంబంధించిన విషయంలో మీరు చేసినటువంటి పాపాలు, రోడ్లు నిర్మించిన వాటికి, అదేవిధంగా కొండలకు, గుట్టలకు, గ్రామాలలో అప్పటికే వెంచర్లుగా వెలిసినటువంటి భూములకు 10 సంవత్సరాల కాలంలో సుమారు 25,000 కోట్ల రూపాయలు అప్పనంగా నిరుపయోగంగా ఉన్నటువంటి భూములకు మీరు ఇచ్చిన దాన్ని సరిచేయడానికి కొంత సమయం పడుతుంది తప్ప మేము ఎప్పుడు రైతు భరోసా విషయంలో వెనకడుగు వేయడానికి సిద్ధంగా లేమనే విషయాన్ని పదే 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 నెల రోజులుగా మీకు చెప్తున్నాం. 10 సంవత్సరాలు కాలయాపన చేసి 1,00,000 రూపాయల రుణమాఫీని చేయడానికి కూడా అపసోపాలు పడ్డటువంటి మీ ముఖ్యమంత్రి మీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి తప్పుడు మాటలు మాట్లాడితే అది నువ్వు నీ అజ్ఞానానికి, నీ అపరిపక్వతకు ఇదొక నిదర్శనంగా ఉంటుందని ప్రశాంత్ రెడ్డి గుర్తుంచుకుంటే బాగుంటుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఖచ్చితంగా మా నాయకుడు మహేష్ కుమార్ గౌడ్ అన్న మాటల మీద ఇప్పుడు నేను చెప్పిన వీటిపైన చర్చకు కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మేము ఏ రోజు కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట తప్పినటువంటి పరిస్థితి లేదు. మీ కేసీఆర్ లాగా నీలాగా ఒక్కటైనా సిగ్గు మానం ఏమన్నా ఉండాలయనకు మాట్లాడేటప్పుడు. గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్న నువ్వు 10 సంవత్సరాల కాలంలో నీ నియోజకవర్గంతో పాటు ఆర్మూర్, నిజామాబాద్ రూరల్, నిజామాబాద్ అర్బన్, బోధనలలో పట్టుమని 100 ఇళ్ళు కూడా ఇయ్యనటువంటి మీరు ఇలా మా హామీల గురించి మాట్లాడుతుంటే నీకు తెలివి ఉందని చెప్పాలన్నా తెలివి లేదని చెప్పాలన్నా నాకైతే అర్థం కావడం లేదు. వ్యవస్థలో ఉన్నప్పుడు వ్యవస్థను సరిదిద్దుకుంటూ మీరు చేసిన వినాశనాన్ని సరిదిద్దుకుంటూ ఒక పక్క తెలంగాణ ఆర్థిక పరిస్థితిని ప్రక్షాళన చేసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలను, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తుంటే రాండ్రి చర్చ కానీ మా నాయకుడు చెప్తే సిగ్గు లేకుండా నేను రాజీనామా చేసడానికి సిద్ధంగా ఉన్నట్టు ప్రశాంత్ రెడ్డి. నువ్వు రాజీనామా చేసుడు తక్షణం చేసి గతంలో మీరు ఇచ్చిన హామీలలో ఒక్కటి కూడా 70-80% నెరవేర్చలేరు కదా, మరి ఇంకా సిగ్గు లేకుండా అది ఎమ్మెల్యేగా ఉండడం నీకెందుకు? రాజీనామా చేయి. నువ్వు రాజీనామా చేసి మా రాజీనామా గురించి ప్రశ్నించు, అంతేగాని మా నాయకుడు మహేష్ కుమార్ గౌడ్ పైన కానీ అదేవిధంగా మా నాయకుడు రేవంత్ రెడ్డి గారి పైన కానీ మాటలు తూలితే, ఎందుకంటే నేను చూస్తున్న గత నెల రోజులుగా ప్రశాంత్ రెడ్డి గారి మానసిక స్థితి వచ్చిన దానికి, అవసరం లేని దానికి, అవసరం ఉన్నదానికి కూడా ఏదేదో మాట్లాడుతుండు. అప్పుడప్పుడు అంటారు చూడు మనూళ్ళలో జరిగిపోయిన అంటారు చూడు, అటువంటి పరిస్థితి నాకు కనిపిస్తుంది. ఎందుకంటే అవసరం లేని వాటి గురించి మొన్నటికి మొన్న టెంపుల్ దగ్గరకు వచ్చి పిచ్చి పిచ్చి ప్రేలాపనలు చేసిండు. అంతకుముందు సర్పంచులు సెక్రటరియట్ ముట్టడి కోతురు అంటే ఎక్కడో పోలీసులు ఆపిరని నేను సర్పంచులకు బాస, సిగ్గుండాల సర్పంచులకు బాస ఉండేందుకు వాళ్ళ బిల్లులు పెండింగ్లో పెట్టినోడెవడు? వాళ్ళకు మీ కమిషన్ల కోసం ప్రొసీడింగ్లు తీసుకొచ్చి ఇచ్చినోడెవడు? ఆ ప్రొసీడింగ్లు ఇచ్చింది మీరు, ఆ ప్రొసీడింగ్ల పైన కమిషన్లు తీసుకున్నది మీ ఎమ్మెల్యేలు. పాపం ఇవాళ సానుభూతితో వాళ్ళ గురించి మాట్లాడాల్సిన మేము మాట్లాడాల్సింది పోయి, తీరుస్తున్నా మేము మాట్లాడాల్సింది పోయి, నువ్వు ఆ రోజే నేను చెప్పిన ఎవడైతే హత్య చేసిండో వాడు సానుభూతి తెలపడం అంటే అంతకంటే దౌర్భాగ్యం ఇంకేముండదని చెప్పినాం. ఇట్లా ప్రతి విషయంలో దయచేసి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను కోరుతున్నా, ఒకసారి మీ నాయకులకు చూపించండి రా. ఒక్కోడన్నా ఒక మంచి మాట మాట్లాడతలేడు. ఇంకొకసారి మంచిగా మాట్లాడకపోతే జాగ్రత్త అని సందర్భంగా హెచ్చరిస్తున్నా. ఖచ్చితంగా చర్చకు సిద్ధమైతే ఈ ప్రెస్ మీటే కాదు, నీ ప్లేసు నీ జాగా నువ్వే చెప్పు, మేము వస్తాకు, నేను వస్తా జిల్లా అధ్యక్షుడుగా, నువ్వు జిల్లాకు ఇంతకుముందు మంత్రివి, నువ్వు ఉన్నప్పటి నుంచి నేను జిల్లాకు అధ్యక్షుడిని, మన ఇద్దరం సరిపోతుంది. నీకెందుకు మా మహేష్ కుమార్ గారు దాకా, అదేవిధంగా నీకో పదవి ఉంది నాకో పదవి, ఇద్దరం రాజీనామాలు చేద్దాం, కాకపోతే ఇద్దరం కూర్చుని మాట్లాడదాం కదా. నీకు మహేష్ కుమార్ గౌడు రేవంత్ రెడ్డి ఎందుకు ఇంకా సరిపోతుంది మేము ఇక్కడ అనే విషయాన్ని తెలియజేస్తూ, ఇంకో విషయం ఏంటంటే పత్రికా సోదరులకు కూడా ఆ జిల్లా అధ్యక్షుడు అని జిల్లా అధ్యక్షుడి గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఈ జిల్లాకు అధ్యక్షుడు ఉన్నాడా టీఆర్ఎస్ పార్టీకి? అసలు ఈ జిల్లాకు టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు ఉన్నాడా? కొత్తగా వింటున్నా, ఎందుకంటే సంవత్సరం కాలంలో ఎక్కడ వాళ్ళ పార్టీ ఆఫీసును పార్టీనే వదిలిపోయినారని అనుకున్నాం మేము. ఏదో కొత్త విన్నా కాబట్టి దానిపైన మళ్ళీ వస్తే జీవన్ రెడ్డితో ఖచ్చితంగా చర్చించడానికి ఆయన మాటలకు మాట జవాబు ఇవ్వగల శక్తి ఇవన్నీ ఉన్నాయి. ఆయన గురించి పెద్దగా ఆలోచించడం కూడా అవసరం లేదు, ఎందుకంటే అక్కడ మూడో స్థానంలోకి వెళ్ళిపోయాడు. ఆయనను ఇప్పటికే బాధలో ఉన్నాడు, మనం ఇంకా తిట్టి బాధ పెట్టాల్సిన అవసరం లేదు. జీవన్ రెడ్డి గురించి వదిలిపెట్టు. అదేవిధంగా ఈ నిన్న మొన్న జరిగినటువంటి ఒక సంఘటన టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు దానిపైన అవాకులు చెవాకులు పెలుసు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు హత్యలు చేస్తున్నారని చెప్తున్నారు. మా సంస్కృతి ఎప్పుడు కూడా హత్యల సంస్కృతి కాదు, మాది గాంధేయ వర్గం. దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా మా సోదరుడు సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు దానిపైన గత 3-4 రోజులుగా గణేష్ గుప్తా కానీ మిగతా లోకల్ శాసనసభ్యుడు మాట్లాడుతున్న విషయాలపైన మా సోదరుడు కేశవేన్ గారు మాట్లాడతారు.
ఓకే, ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ ఈ పత్రికా సమావేశంలో పాల్గొంటున్న మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి గారికి, మిగతా మా నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే మొన్న 2-3 రోజుల కింద మన ప్రస్తుత మేయర్ దండు నీతు కిరణ్ గారి హస్బెండ్ దండు శేఖర్ గారిపై ఏదైతే హత్యాయత్నం జరిగిందో దాన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిగా ఖండిస్తున్నాం. ఇటువంటి హత్యా రాజకీయాలను కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ప్రోత్సహించలేదు. ఇటువంటిది దాన్ని మేము అంగీకరించాము కూడా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గాంధేయవాది, గాంధేయ సిద్ధాంతంతో ముందుకెళ్తున్న పార్టీ కాబట్టి గాంధీ మహాత్ముడు ఎప్పుడూ చెప్పే విషయాల్లో ఎప్పుడూ దౌర్జన్యం కానీ అహింసను కానీ ప్రోత్సహించొద్దు అని చెప్పి మాకు చెప్పాడు. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం కానీ నాయకులం కానీ ఎప్పుడు కూడా హత్యా రాజకీయాలకు కానీ దౌర్జన్యాలకు కానీ పాల్పడం. ఇది వ్యక్తిగతంగా దండు శేఖర్ గారిపై కోపంతో చేసిన దాడి అని చెప్పి మేము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఆ దాడి ఏ విషయంలో జరిగింది, ఎందుకు జరిగింది. ఆయన కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇచ్చిన పట్టాలను అక్కడ ఒక మూటాగా ఏర్పడి కొంత రౌడీలందరూ కలిసి ప్రతి ఒక్క ప్లాటును వాళ్ళు కబ్జా చేసుకొని రెండో పట్టాను సృష్టించుకొని ఒరిజినల్ పట్టాదారులకు ఆ పట్టాలు ఇవ్వకుండా అక్కడ ఒక టెంట్ కానీ ఒక రేకుల షెడ్ కానీ వేసి ఒరిజినల్ పట్టాదారులను పిలిపించుకొని వారితో మాట్లాడి 1,00,000 2 లక్షలు వసూలు చేస్తూ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ గత 10 ఏళ్ళ టీఆర్ఎస్ పాలన ఇదే విధంగా నాగారంలో దగ్గర దగ్గర 2700 ప్లాట్లను వీరు కబ్జాలోకి తీసుకొని వాళ్ళందరి దగ్గర డబ్బులు వసూలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ దాడి జరిగిందని మీ అందరికీ తెలుసు. మేము కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ దాడిని ఖండిస్తూ ఇటువంటి ఏదైతే నాయకులు ఉన్నారో అక్కడ రౌడీలు ఉన్నారో మేము పోలీసులకు కూడా మేము కోరుతున్నాము. ఖచ్చితంగా ఇటువంటి నాయకులు అక్కడ ఏ నాయకుడైనా కాంగ్రెస్ పార్టీకి చెందిన వాడైనా టీఆర్ఎస్ అయినా బీజేపీ ఏ నాయకుడైనా ప్రజలను హింసిస్తూ దోపిడీ చేస్తూ వారికి ఇచ్చిన ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసే వారినిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము సిపి గారికి ఏసీపీ గారికి కూడా మేము కోరడం జరిగింది. అలాగే వారు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది, ఖచ్చితంగా మేము దీనిపై చర్య తీసుకుంటామని చెప్పి. అలాగే ఏదైతే రసూల్ అనే వ్యక్తి మేము కాంగ్రెస్ పార్టీకి చెందిన వాడిని అని చెప్పి ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశాడో అది పూర్తిగా అర్థం లేనిది. ఎందుకంటే ఆయనకు ప్రాథమిక సభ్యత్వం కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవ్వలేదు, ఆయనకు లేదు కూడా. వ్యక్తిగతంగా ఆయన అన్ని పార్టీలకు పనిచేశాడు. మీరు కావాలంటే చూడండి, టీఆర్ఎస్ పార్టీలో తిరిగాడు ఆయన, కాంగ్రెస్ పార్టీలో తిరిగాడు. ఆయన ఎవరు ఆయన పని చేస్తామంటే వారి దగ్గర ఆయన తిరిగాడు. అంతేగాని పర్టికులర్గా ఒక పార్టీకి చెందిన వ్యక్తిగా మేము భావించడం లేదు. అందులో కాంగ్రెస్ పార్టీకి అసలే సంబంధం లేదు ఆయనకు. కాబట్టి ఏదైతే మేము ఈ కేసు తీవ్రతను మేము గమనిస్తూ ఒక అంచనా మాకు ఏముందంటే టీఆర్ఎస్ పార్టీలోని నాయకుల మధ్య అంతర్గత పోరు చాలా చాలా ఉంది. ఎందుకంటే గత 10 ఏళ్ళ నుంచి మాజీ ఎమ్మెల్యే గారి కనుసన్నల్లోనే ఆయన గమనిస్తూ కూడా వారి అనుచరులను, వారి కార్పొరేటర్లను లిమిట్స్లో ఉంచాక దళిత బంధు ఏదైతే ఇచ్చారో దాన్ని ఒక్కొక్కరు 2 లక్షలు 3 లక్షలకు అమ్ముకోవడం జరిగింది. గవర్నమెంట్ సడన్గా పోవడం వల్ల వీరు బయట పెట్టుబడి పెట్టిన డబ్బులు తిరిగి రాబట్టుకోలేక వాళ్ళలో వాళ్ళ అంతర్గత కుమ్ములాటలు, కొట్లాటలు జరగడం జరుగుతుంది. నేను అనుకుంటున్నా మొన్న కేటీఆర్ గారు ఏదైతే లగచర్లలో చేసిండో సేమ్ అట్లనే ఇక్కడ కూడా టీఆర్ఎస్ వాళ్ళే ఈ విధంగా పాల్పడ్డారని చెప్పి మేము భావిస్తున్నాం. కాబట్టి మరొకసారి మేము పోలీసు అధికారులను స్పష్టంగా పత్రికాముఖంగా కోరుతున్నాం, ఈ కేసును అతి త్వరలో పరిష్కరించి దీని వెనుక కారకులు ఎవరున్నా కానీ వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి నగర కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుతున్నాం.
లేము.
ఇప్పుడే చెప్పడం జరిగింది, అతను కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వం అసలు ఇవ్వలేదు, అతని దగ్గర లేదు కూడా. ఆయన వ్యక్తిగతంగా పార్టీ ర్యాలీలో కొన్ని వందల మంది వేల మంది పార్టీ ర్యాలీలో పాల్గొంటారు. దానికి మేము దాన్ని ఎవరిని కూడా అబ్జర్వ్ చేయలేము. అలాగే మేము దీన్ని ఎందుకు ఖండించలేమంటే మేము ఇద్దరం జిల్లా అధ్యక్షుడు కానీ, కేశవేను సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కానీ, నిన్న జరిగిన వరంగల్ సభకు 2 రోజులుగా వరంగల్లో మేము అబ్జర్వర్గా ఉన్నాం. అలాగే ఈరోజు వేములవాడలో జరిగిన సభకు కూడా అబ్జర్వర్గా వెళ్ళడం జరిగింది. కాబట్టి అక్కడ సభ ముగించుకొని ఇప్పుడు 3 గంటల ప్రాంతంలో వచ్చాము. రాగానే ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. అంతేగాని ఎటువంటి దీంట్లో మాకు కించిత్తు కూడా బాధాకరమైన విషయం ఇది. కాబట్టి మేము దీన్ని పార్టీ పరంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన ఏదైతే దాడి జరిగిందో మేయర్ గారి మీద, మాజీ మేయర్ గారి హస్బెండ్ మీద
తయారు చేసిండ్రు. ఇక్కడ కవితను జిల్లాకు ఏ విధంగా తీసుకెళ్ళాలో ఒక సంఘటన కోసం ఒక ప్రయత్నం చేసిర్రు. కానీ మీరు ఎన్ని చేసినా అది జరగదు. ఎందుకంటే ఎన్నో జరిగినా కూడా కవిత ఇక్కడికి రాలేకపోయింది, సడన్గా ఉరికి వచ్చింది. ఎందుకంటే మరి ఆ జరిగిన కబ్జాలలో కథలలో ఏమేమి ఉన్నాయో మాకైతే తెలియదు, అదంతా భగవంతుడికి తెలుసు.
పోరాటం
ఉనికి కోసము టీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు మాజీ ఎంపీ చేస్తున్నట ఆరాటము. ఇందులో చూపించిన మీకు వీడియో ఎవిడెన్స్ చూపించినాము. ఆయన పక్క పొంటే ఉన్నాడు నిందితుడు. వాళ్ళ పక్క పొంటి రస్సులు ఎవరి పక్క పొంటున్నాడు?
రసూలు మేయర్
శేఖర్ పక్క పొంటే కూర్చున్నాడు. కాబట్టి అందులో కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు, కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వం లేదు. ఎవరైనా మాట్లాడితే మళ్ళీ మాకు జవాబు చెప్పాల్సిన అవసరం లేదు. Right, okay, next.
వెళ్తే అక్కడ ఏదైతే ఇల్లు గవర్నమెంట్ పరంగా తీసేసిందని చెప్పి కబ్జా ఉంటాం. అప్పుడు అక్కడ ప్రతి ఒక్కరు కూడా ఆయన పేరే చెప్తున్నారు, శేఖర్ గారి పేరే చెప్తున్నారు.
ఎక్కడెక్కడైతే కాంగ్రెస్ హయాంలో మేము ఇచ్చినటువంటి ప్లాట్లలో ఎవరెవరు ఆక్రమించుకున్నారు, ఒరిజినల్ బెనిఫిషియన్స్ను ఎందుకు పక్కకు వెళ్ళిరో చేయమని మా రాష్ట్ర, ఎందుకంటే ఇక్కడ వాడే కాబట్టి మా పిసిసి అధ్యక్షులు మా షబ్బీర్ అలీ గారు ప్రభుత్వ సలహాదారు, అదేవిధంగా మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి గారు ముగ్గురు కూడా క్లియర్గా మున్సిపల్ కమిషనర్కు కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
షబీర్ అలీ గారు, కలెక్టర్ గారు
త్వరలోనే వాస్తవాలు ఇంకా ఎందుకు జరిగినాయో బయటకు వస్తాయి. అందులో అసలు వీళ్ళు కొట్టుకున్నారంతా చిన్న చిన్నోళ్ళే, అస్సలు పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు అవిటల్లా. అసలు కథ అవి, ఇది కాదు. ప్రశాంత్ రెడ్డికి ఏమి తెలియకుండా మాట్లాడుతానికి ఇది కూడా ఒక నిదర్శనం. కాంగ్రెస్లో కొట్టిపి సిగ్గుండాల, కాంగ్రెస్లో ఎందుకు కొట్టిస్తారు?
కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు కొట్టిపిస్తారు అంటున్నా? 10 ఏళ్ళు దోసుక తిన్నోడికి ఓడికి కలపంటిందో ఓడికి అతను. అలా ఏ ఎమ్మెల్యే ఉన్నాయో, ఏ ఎంపీ ఉన్నాయో, నీ ఉన్నాయో, ఇంకోటి ఉన్నాయో మాకేం గుర్తు? మైకులు ఉన్నాయి కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాయి. పెద్ద కాంగ్రెస్ వాడు కొట్టిపించారంటే ఇప్పుడు ఈ వీడియోకు ప్రశాంత్ రెడ్డి సమాధానం చెప్పాలా, కవిత సమాధానం చెప్పాలా? అప్పుడు జరిగిన కబ్జాల వెనుక మీ అందరికీ తెలియదు, ఏ పత్రికలకు ఎవరండి ఉన్నదనేది. నిజామాబాద్ కార్పొరేషన్ పరిధిలో జరిగిన కబ్జాల వెనుక ఎవరు హస్తం ఉంది? ఎవరు హస్తం ఉంది? మీరెందుకు దయచేసి జర్నలిస్టులు ఇప్పుడు ఎప్పుడు భయం లేదు. నేను కూడా అప్పీల్ చేస్తున్నా, ఇప్పుడు ఈ కార్పొరేషన్లో ఉన్నటువంటి ప్రజలందరికీ అప్పీల్ చేస్తున్నాం, కాంగ్రెస్ వాళ్ళం, మీ జాగాలు కబ్జాకు గురైతే మీరు పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదులు చేయండి, అదేవిధంగా మా కాంగ్రెస్ ఆఫీసులో కూడా ఫిర్యాదులు చేయండి. వాటిపైన ఖచ్చితంగా మేము అధికారులకు చెప్పి మీకు న్యాయం జరిగే విధంగా తెలియజేస్తాం. ఆ పాత ఎమ్మెల్యే ఉన్నా, పాత ఎంపీ ఉన్నా, మీకు ఇంకెవరు ఉన్నా మేము రెడీ ఉన్నామని మీకు సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎవరు ఇప్పుడు భయపడే ప్రభుత్వం కాదు, ఇది ప్రజల ప్రభుత్వం. కాబట్టి మీరు ఎవరున్నా మీరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేసి ఆ కాపీ తీసుకొచ్చి మాకు ఇవ్వండి. ఎవరైనా మీ భూములు ఆక్రమిస్తే. సంవత్సరాలు కలిసి ఉన్న వాళ్ళు ఇలా మా పేరు ఎందుకు బదనం చేస్తున్నారో మాకు కూడా అర్థం కావాలి కదా.
रसूल की फोटो ये रसूल की फोटो
దాంట్లో ఇవాళ ఎందుకు అలా కొట్లాట వచ్చిందో చెప్పాల్సింది ఎవడు? అయితే శేఖర్ చెప్పాలా లేకుంటే రసూల్ చెప్పాలా? వీళ్ళ కేశవానికి ఏం సంబంధము, మానాల మోహన్ రెడ్డికి ఏం సంబంధం? అసలు కాంగ్రెస్ పార్టీకి ఏమైనా సంబంధం ఉందా? కాబట్టి ఇప్పుడు ఇలా పెట్టేస్తాం, లక్ష్మణ్కి పెట్టేస్తే అది వీడియో లక్ష్మణ్కి పెట్టేస్తే పెట్టేస్తాం, గ్రూప్లో పెట్టేస్తాం.
ఈ వీడియో మీకు పంపించడం జరుగుతుంది.
కాబట్టి దీన్ని చూసుకున్నా ప్రశాంత్ రెడ్డి బుద్ధి తెచ్చుకొని మాట్లాడాలని చెప్తున్నాం.
నాకు.